హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను మీతో ఎంతో ఆరోగ్యానికి మంచి చేసే మునగాకుతో పప్పు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. చాలా సింపుల్గా తయారు చేసేసుకోవచ్చు. ఈ రెసిపీ కోసం ముందుగా నేను ఒక కప్పు పెసరపప్పుని నీట్గా శుభ్రం చేసుకొని కుక్కర్లోకి తీసుకుంటున్నానండి. మీరు కందిపప్పుతో కూడా ఈ పప్పును తయారు చేసుకోవచ్చు, బట్ పెసరపప్పుతో అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఒక కట్ట వరకు కూడా నీట్గా శుభ్రం చేసి పెట్టుకున్న మునగాకును వేసుకోండి. అలాగే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, 2 మీడియం సైజులో ఉండే టమాటోలని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. 4-5 పచ్చిమిరపకాయలని కూడా ముక్కలుగా చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో పావు టీ స్పూన్ పసుపు వేసుకోండి. అలాగే కొద్దిగా జీలకర్ర వేసుకోండి. టేస్ట్ అండ్ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇప్పుడు 1 టీ స్పూన్ వరకు కూడా నూనెని వేసుకోవాలి. అలాగే 1 కప్పు వాటర్ యాడ్ చేసుకోవాలండి. వాటర్ వేసుకున్న తర్వాత కుక్కర్ మూత పెట్టేసి 4-5 విజిల్స్ వచ్చే వరకు కూడా కుక్ చేసుకోండి. 4-5 విజిల్స్ వచ్చి ప్రెషర్ మొత్తం పోయాక లిడ్ ఓపెన్ చేసి చూద్దాము. చూడండి, పప్పు అయితే మెత్తగా బాగా ఉడికిపోయింది. ఇప్పుడు దీన్ని మనము బాగా మెత్తగా మెదిపేసుకోవాలండి. చూస్తున్నారు కదా ఇలాగా. ఇందులో రుచికి సరిపడినంత ఉప్పుని కూడా వేసుకొని మెత్తగా స్మాష్ చేసేసుకోండి. ఇలా మెత్తగా స్మాష్ చేసేసుకున్న తర్వాత పోపును వేసుకోవాలి. నేనైతే దీంట్లో చింతపండు వేయట్లేదండి. మీరు కావాలనుకుంటే ఈ స్టేజ్లో చింతపండు రసాన్ని కూడా వేసుకోవచ్చు. ఇలా పప్పునంతటిని కూడా మెత్తగా స్మాష్ చేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి తీసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని పాన్ పెట్టుకొని అందులో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. ఇవి వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోండి. అలాగే కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, కరివేపాకుని కూడా వేసుకొని వీటన్నిటిని కూడా ఆయిల్లోనే ఫ్రై చేసుకోవాలి. ఆయిల్కి అంతా కూడా ఈ కొత్తిమీర, కరివేపాకు ఫ్లేవర్ పట్టి టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. అస్సలు మిస్ చేయొద్దు ఈ స్టెప్. ఆయిల్లో ఈ కరివేపాకుని బాగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు చూడండి, ఉల్లిపాయ ముక్కలు బాగా వేగిపోయాయి. ఇప్పుడు సిద్ధమైన పోపుని మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న పప్పులో వేసుకొని ఒకసారి మొత్తాన్ని కూడా బాగా మిక్స్ చేసేసుకోండి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే munagaaku pappu రెడీ.